శ్రీగురు చరిత్ర నలభై రెండవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీ నమ శ్రీ గురుభ్యో నమ వాళ్ళిద్దరూ కాశీ చేరిన తరువాత త్వష్టకు అవధూత బోధించిన కాశీ యాత్ర విధానం గురించి నామధారకునితో సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు విశ్వేశ్వరుని దర్శనం అంతర్గృహ యాత్ర దక్షిణోత్తర మానస యాత్ర పంచక్రోశయాత్ర స్నానము దానము అర్చన శ్రాద్ధము అన్నపూర్ణ విశ్వేశ్వర బిందు మాధవ డుంటి వినాయక దండపాణి కాలభైరవ గుహ గుహకాశి మణికర్ణిక మొదలైనవి దర్శించి పూజ చేసి నీ పేరు మీదుగా ఒక లింగ ప్రతిష్ట ప్రతిష్ట చేసుకో ఇలా చేస్తే నీ గురుభక్తి దృఢమై ఈశ్వర అవుతుంది కనుక నీవు నిస్సందేహంగా మీ మనసులో గురుచరణాలను స్థిరంగా నిలుపుకో అని చెప్పి రెప్పపాటులో అవధూత అదృశ్యమయ్యారు త్వష్ట ఆశ్చర్యచకితుడై ఆహా ఈ మహాత్ముడు నా గురు కృప వలన సాక్షాత్కరించిన విశ్వేశ్వరుడే సందేహం లేదు తనను నేను ఆరాధించకున్న ఆయన్న ప్రసన్నుడవటము గురుకృప వల్లనే కదా లేకపోతే ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసిన ప్రసన్నుడు కానీ ఈశ్వరుడు నాకెందుకు ప్రసన్నుడవుతాడు అనుకొని యథావి అనుకుని యధావిధిగా కాశీయాత్ర లింగ ప్రతిష్ట చేశాడు అతడు ధ్యానించగానే విశ్వనాథుడు లింగంలో శంకరుడు దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు అతడు తన గురువు గురుభార్య మొదలైన వారు అడిగినవి విన్నవించాడు శంకరుడు వరమిచ్చి నాయన నీ గురుభక్తికి మెచ్చాను నీవు విశ్వకర్మ అనే సృష్టికర్తవు అవుతావు అని ఆశీర్వదించి అదృశ్యుడయ్యాడు త్వష్ట సంతోషించి తన గురువు గురుపత్ని పిల్లలు కోరినవన్నీ సృష్టించి సమర్పించుకున్నాడు గురువు సంతోషించి అతనిని జ్ఞానము సర్వసిద్ధులు నవనిధులు యశస్సు కలిగేలా ఆశీర్వదించారు కనుక గురుభక్తి వలన సాధ్యం కానిది ఏదీ లేదు గురుభక్తునికి ముగ్గురు మూర్తులు వసూలవుతారు గురువు లేక మోక్షం సిద్ధించదు ఇక్కడ ఇది భావ భావగర్భితమైన కథ వివేకంతో కూడిన గురుభక్తియే గురువు కోరిన కుటీరం చిత్ర విచిత్రము నామరూపాత్మకము అయిన విశ్వమే జగదా జగన్మాత స్వరూపమన్న దృఢ భావనయే గురుపత్ని కోరిన రవిక యమ నియమాలతో నిగ్రహించబడిన మనస్సే గురుపుత్రుడు కోరిన పాదరక్షకులు ఇలా బాహ్య బాహ్యాంతరాలు పరిశుద్ధమనొచ్చబడిన అవయవదాతమయమైన మానవ దేహమే గురుపుత్రిక కోరిన బొమ్మరిల్లు ఇవన్నీ ఈశ్వరానుగ్రహం వలన ఈశ్వర అనుగ్రహం సద్గురు సేవ వలన కలుగుతాయి దృఢనిష్టతో గురుసేవ చేయడం వలన తాను కోరుకున్న త్వష్టకు బ్రహ్మపదం లభించింది శ్రీగురుడు గురుసేవ ప్రాశస్తం చెప్పడం అయ్యేసరికి సూర్యోదయం అయ్యింది సాయం దేవుడు శ్రీగురునికి నమస్కరించి ఆనంద ఆనందపారవస్యంతో శ్రీ ఓ కృపామూర్తి నాకిప్పుడు ఒక అపురూపమైన దర్శనమైంది మీరు ఈ కథలో భాగంగా కాశీయాత్ర వివరిస్తుంటే నేను మీతో కలిసి కాశీ క్షేత్రము దర్శించినట్లు అనుభవమైంది అది నిద్రావస్తో లేక స్వప్నావస్థో తెలియడం లేదు జగద్గురు మీ నిజతత్వము తెలియని మూడులకు విశ్వేశ్వరులైన మీరు మానవులుగా కనిపిస్తున్నారు మీరు ఎక్కడ ఉంటే అదే కాశీ అంటుంటే అతని శరీరమంతా రోమాంచితమై కంఠం గద్గదయ్యింది అతడిలా శ్రీగురిని స్థుతించాడు మొదట అద్వయులుగా ఉండి సంకల్ప మాత్రాన ఈ బ్రహ్మాండ రూపం ధరించి మరలాదానిని పాలించడానికి అవతరించిన ఓ నృసింహ సరస్వతి మీ పాద పాద పద్మములకు వందనములు కలి ప్రభావం వలన ధర్మం నశించి యజ్ఞయాగాదులు కరువైనప్పుడు దేవతలను ప్రార్థన అనుసరించి భూమిపై అవతరించి ధర్మాన్ని పునరుద్ధరిస్తూ లోకానికి జ్ఞానజ్యోతిని అనుగ్రహిస్తున్న ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మాలకు నమస్కారములు సంస్ సంసార సాగరంలో మునిగి ఉన్న భక్తులను తరింపజేయడానికి అవతరించి చతుర్థాశ్రమం స్వీకరించి లోకోద్ధరణ చేస్తున్న ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు స్వామి మీ చరిత్ర చిత్రమైనది మీ కీర్తి భూమండలమంతా వ్యాపించింది మూగవానికి మాట్లాడే శక్తిని అనుగ్రహించారు గుడ్డివ్రానికి గుడ్డివారికి దృష్టి గొడ్రాలికి సంతానం ఎండుకట్టెకు ప్రాణం విధవరాలికి సౌభాగ్యం భక్తులకు సిరి సంపదలు ప్రసాదించారు ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు పాపాన్ని దారిద్రాన్ని పోగొట్టి జగత్తుకు జ్ఞానజ్యోతి జ్ఞానజ్యోతి ప్రా ప్రసాదిస్తూ కామధేనువు మరియు కల్పవృక్షాల వలె భక్తుల కోరినవన్నీ నెరవేరుస్తూ ముముక్షువులకు ముక్తిని కూడా మీరు అనుగ్రహిస్తున్నారు వేదాలకు కూడా అతీతమైన స్వరూపం గల ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు ఓ గురుమూర్తి మీ పాద పద్మములను నిత్యము స్మరించేవారికి క్షేత్రాలను సేవించిన ఫలితము వాటిని దర్శించిన వారికి వేలాది అశ్వమేధాది యాగాలు చేసిన ఫలితము ప్రసాదిస్తున్న ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు వేదాలకు కూడా మీ నామ మహత్యం అంతుపట్టనిది సకల పతులైన మీ పాదద్వయానికి నా హృదయ కమలంలో నిలుపుకుని మనసారా మరలా మరలా నమస్కరిస్తున్నాను ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు శ్రీ సద్గురు నన్ను రక్షించు వేదాలకు కూడా అంతుపట్టని మీ పరిశుద్ధమైన చరిత్రను నేనేమి వర్ణించగలను మీరు ఓంకార స్వరూపులు పంచభూతాలు సూర్యచంద్రులు జీవాత్మ అనే ఎనిమిది రూపాలలో మీరి విశ్వరూపం ధరించారు ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు ఈ కలియుగంలో భక్తులను ఉద్ధరించడానికి దండక మండలు దారి అయిన యతీశ్వరిని రూపంలో అవతరించి భీమా అమరజ సంగమంలో శ్రీ నృసింహ సరస్వతి అను పేర అవతరించి నివసించిన శ్రీగురు మీ పాద పద్మములకు నమస్కారములు ఈ ప్రపంచంలోని భక్తులందరినీ తరింపజేయడానికి యోగులకు దీక్షను గ్రహించడానికి గాంగాపుర క్షేత్రంలో వెలసి నాలుగు పురుషార్థాలు ప్రసాదిస్తూ ఉన్న ఓ నృసింహ సరస్వతి మిమ్మల్ని శుతించడం వలన నాలోని దోషాలన్నింటినీ జయించి మీ పాద్మ పాద పద్మములకు నమస్కరిస్తున్నాను శ్రీగురు స్తోత్రమైన ఈ అష్టకాన్ని నిత్యము పఠించిన వారికి బలము సంపద సద్బుద్ధి వర్చస్సు పుత్ర పౌత్రాభివృద్ధి ఆయుర ఆరోగ్యలతో కూడిన ఐహికసు సౌఖ్యానికి తోడు అటు తర్వాత ముక్తి కూడా లభించగలదు శ్రీగురుడు సంతోషించి నాయన నీకు కాశీ దర్శనమైంది కదా ఇందువలన నీ వంశంలో ఇరవై ఒక్క తరాల వారికి కాశీయాత్రా ఫలం సిద్ధించింది నీవు మా దగ్గరుండి మా పాద సేవ చేసుకో కానీ అలా చేయాలంటే ఆ మ్లేచ్చరాజు సేవలో ఉండకూడదు కనుక నీ భార్య బిడ్డలకు బిడ్డలను తీసుకొని వచ్చి గంధర్వనగరంలో ఉండు అని చెప్పి అతనిని వెంటబెట్టుకొని గ్రామంలోని తమ మఠానికి తిరిగి వచ్చారు సాయం దేవుడు ఆ ప్రకారమే స్వగ స్వగ్రామానికి వెళ్ళి భార్యాబిడ్డలను తీసుకొని ఒక భాద్రపద శుద్ధ చతుర్దశి నాటికి గంధర్వపురం చేరాడు అతడు శ్రీగురుని దర్శించి త్రిమూర్తి మాలకాకి త్రిమూర్తి మాలకాకి మానస సరోవరంలో మునిగి రాజహంస అయినట్లు మీ దర్శనం మాత్రం చేతనే మా పాపాలన్నీ నశించిపోయాయి గంగాజలం పాపాన్ని చంద్రుడు తాపాన్ని కల్పవృక్షం దైన్యాన్ని పోగొట్టగలదు కానీ పాప తాప దైన్యాలను మూడింటినీ మీ దర్శనము పోగొట్టగలదు మీ కృప సర్వ పురుషార్థాలను వెంటనే ప్రసాదించగలదు అన్న వాక్యము నాకిప్పుడు అనుభవమైంది అని మయమరచి గంతులేస్తూ తన మాతృభాష అయిన కన్నడంలో ఇలా స్థుతించాడు భూమిపై భక్తుల పాలిటి భాగ్యనిధి అయి అవతరించిన శ్రీ నృసింహ సరస్వతిని చూడగలిగాను భక్తితో ధ్యానించే వారికి సుఖమిచ్చే జగత్పతి అయిన మీ చరణ కమలాలను దర్శించగలిగాను సంసారంలో తపిస్తున్న భక్తులకు అభిష్టాలిచ్చే యోగులకు యోగ సిద్ధిని అనుగ్రహించే శ్రీ నృసింహ సరస్వతి దర్శన భాగ్యం నేడు కలిగింది మహావాక్యాలుగా చెప్పబడిన పరతత్వమే సుగుణమైన సత్పురుషుల ఉద్ధరించడానికి దండక మండలములు ధరించి యతి సార్వభౌముడుగా అవతరించిన ఓ నృసింహ సరస్వతి నేడు నాకు మీ దర్శనమయ్యింది భక్తపాలుడు దయాసముద్రుడు అయిన మీ పాద స్పర్శ వలన ఈ గంధర్వపురం భూకైలాసమయ్యింది అట్టి మీ పాద దర్శనం నేడు నాకు లభించింది ఎతులు అనే నక్షత్రాల మధ్య చంద్రుని వలె ప్రకాశిస్తున్న మీ దర్శనం నేడు కలిగింది మీ యతి రూపంలో భక్తజనుల మహాభాగ్యమైన సాకారమై వెలసింది వేదాంత తత్వానికి ఆదర్శమైన చరిత్రను చూపే మీ పాదాలను నేడు దర్శించగలిగాను భక్తులను రక్షించడంలో జాగు చేయని దయాగన నీకు జయము ఆనంద సముద్రుడు గంధ పరిమళాలలో శోభిల్లే జన వల్లభుడు అయిన శ్రీకృష్ణుని మీ రూపంలో దర్శిస్తున్నాను ప్రకృతి పురుషుల అభేదాన్ని నరసింహ సరస్వతి అను పేరు సార్థకమునొచ్చిన జగద్గురు రూపంలో సంచరిస్తున్న ఒక మహావిష్ణువును నేడు దర్శించుకున్నాను శ్రీగురుడు ఎంతో సంతోషించి అతనిని అతని భార్యాబిడ్డలను తమ సన్నిధిలో కూర్చొనిబెట్టుకొని వాత్సల్యంతో వారి క్షేమ సమాచారాలు విచారించారు సాయం దేవుడు వారందరినీ స్వామికి పరిచయం చేశాడు అతని కొడుకులిద్దరూ నమస్కరించినప్పుడు ఆయన వారి శి శిరస్సులపై చేయి ఉంచి ఆశీర్వదించారు అప్పుడు సాయం దేవుడు పెద్ద కుమారుడైన నాగనాథుని చూపిస్తూ ఆయన సాయం దేవ ఇతడు శ్రీ సంపదలతో చిరకాలం జీవిస్తాడు వీడే మా నిజమైన భక్తుడు మాకు ప్రీతి పాత్రుడు వీడి కీర్తి ఎంతగానో విస్తరిస్తుంది ఇతడు వంశోద్ధారకుడవుతాడు సౌభాగ్యవతి అయిన నీ భార్య పతివ్రత మీకింకా నలుగురు కొడుకులు కలుగుతారు మ్లేచ్చుని సేవించడం వలన ఈ పుణ్యం నశిస్తుంది కనుక నీ వది విడిచిపెట్టి మా వద్దనే ఉండు అని అతని భార్యా పిల్లలను కూడా అందుకు ఒప్పించారు తరువాత సాయం దేవునితో స్వామి మొదట వీరిని తీసుకుని సంగమానికి వెళ్ళి స్నానం చేసి అశ్వత్థాన్ని పూజించుకునిరా అని చెప్పారు ఆనాడు అనంత పద్మనాభ చతుర్దశి కనుక నది ఒడ్డున ఎందరెందరో అనంతవ్రతము చేసుకొని శ్రీగురుని దర్శించుకోవాలని నగరంలో వస్తున్నారు శ్రీగురుడు సాయందేవుని కూడా అనంత వ్రతము చేసుకోమని చెప్పారు అతడు మీరే నాకు అనంతులు మీ పాదసేవయే నాకు అనంత వ్రతము నాకింకా మరొక వ్రతం ఎందుకు అన్నాడు స్వామి నాయన నీవు మా మాట విని వ్రతం చేసుకో పూర్వం కౌండిన్యుడు అనే ఋషి ఈ వ్రతం చేసుకొని అభీష్టాలన్నీ పొందాడు నీవు కూడా కౌండిన్యస్య గోత్రుడవే కనుక ఈ వ్రతం ఆచరించు అన్నారు అప్పుడు సాయం దేవుడు స్వామి అలా అయితే ఆ వ్రత విధానమేమో మా గోత్ర ఋషి దాని వలన ఎలా కృతార్థులయ్యారో వివరించండి అని కోరాడు శ్రీగురుడు వివరించారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ నలభై రెండవ అధ్యాయం సంపూర్ణం